హలో గైస్, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పది లక్షలు సంపాదించుకోవచ్చు. అండ్ దీన్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఉంది, అండ్ దీంట్లో ఎన్ని ప్రైజెస్ ఉన్నాయి, దీని గురించి అన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ప్లీజ్ ప్లీజ్ ఫుల్గా వాచ్ చేయండి వీడియో అనేది, అప్పుడే మీకు అనేది అర్థమవుతుంది. అండ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ దీంట్లో అప్లై చేయొచ్చు చెప్తున్నా. Welcome to M D T V. అసలు ఇది RBI ఎందుకు కండక్ట్ చేస్తుందో చూద్దాం. వాళ్ళ యొక్క తొంభైవ సంవత్సరం యొక్క యానివర్ యానివర్సరీ అనేది జరుగుతుంది. దానికోసం క్విజెస్ అనేది కండక్ట్ చేసి అది డిగ్రీ ఎవరు చదువుతూ ఉన్నారో వాళ్ళకి ఈ అవకాశం అనేది ఉంది. అండ్ వాళ్ళకి ఏజ్ ఎంత ఉండాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉండే వాళ్ళకి ఈ అవకాశం అనేది వస్తుంది అనమాట. మీరు ఎక్కడన్నా ఉండొచ్చు, ఎనీ డిగ్రీ పర్లేదు, చేయొచ్చు దీనికోసం. అండ్ ఇది వచ్చి ఈ మంత్ సెప్టెంబర్ రిజిస్ట్రేషన్ అనేది లాస్ట్ డేట్ ఉంది. మన క్విజెస్ ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ఆన్లైన్లో ఉంటుంది. అది కూడా ఉదయం తొమ్మిది నుంచి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు ఈ క్విజెస్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అండ్ దీంట్లో విన్ అయితే టెన్ ల్యాక్స్ అనేది RBI అనేది ఇస్తారు ఇట్లా అన్నట్టు చెప్తున్నారు. ఇంకోటి ఏమిటంటే, అండ్ ఈ టెన్ ల్యాక్సే కాదు, ఎవరైతే నేషనల్ వైడ్ కాకుండా స్టేట్ వైడ్ ఇట్లా గెలిచిన వాళ్ళు కూడా సపరేట్ ప్రైజెస్ అనేది ఉన్నాయి. అవన్నీ కూడా నేను పూర్తిగా చెప్తాను, పూర్తిగా వీడియో అనేది చూడండి. అండ్ దేని మీద అవుతాయి, దేని మీద క్విజెస్ అనేది అడుగుతారు దీన్ని కూడా నేను చెప్తాను. అండ్ ఒక కాలేజ్ నుంచి ఎంతమంది అయినా దీన్ని అప్లై అనేది చేసుకోవచ్చు. ప్లస్ ఇది ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నారు. లాంగ్వేజ్ వచ్చి ఇంగ్లీష్, హిందీ, ఈ రెండిట్లో మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది పెట్టుకోవచ్చు అనమాట. అండ్ దీన్ని అప్లై చేయడం అనేది ఇద్దరు కలిసి అప్లై చేయొచ్చు. అంటే ఇద్దరు పేర్లు ఇచ్చి ఇద్దరు ఒక టీం లెక్క అప్లై చేయొచ్చు. టీం లెక్క దీనికంటే దీనికి కంటెస్టెంట్ అనేది చేయొచ్చు. ఇది మన కంట్రీ వైడ్ ఎక్కడున్నా సరే మన కంట్రీ వైడ్ అనేది పార్టిసిపేషన్ అనేది చేయొచ్చు. ఫస్ట్ ఫస్ట్ రౌండ్ వచ్చి స్టేట్ లెవెల్లో రౌండ్ అనేది స్టార్ట్ అవుతుంది, క్విజెస్ అనేది చేయాల్సి ఉంటుంది. Plus zonal zonal level round second start అవుతుంది. నేషనల్స్ నేషనల్ వచ్చి ఫైనల్ రౌండ్గా స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ దీనికి స్టేట్ లెవెల్కి ఎంత మనీ ఇస్తున్నారు, జోనల్ లెవెల్కి ఎంత మనీ ఇస్తున్నారు, నేషనల్ లెవెల్కి ఎంత మనీ ఇస్తున్నారు కూడా చెప్తాను. మీరు జస్ట్ స్టేట్ లెవెల్ వెళ్ళినా పర్లేదు, స్టేట్ లెవెల్ వెళ్తే కూడా ప్రథమ బహుమతి అంటే ఫస్ట్ బహుమతి అనేది, ఫస్ట్ గిఫ్ట్ అనేది టూ ల్యాక్స్ వరకు ఉంది. సెకండ్ గిఫ్ట్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంది. థర్డ్ వన్ వచ్చి వన్ ల్యాక్ వరకు ఉంది. అంటే మీరు స్టేట్ లెవెల్లో విన్ అయినా పర్లేదు, టూ ల్యాక్స్ అనేది మీకు ఇస్తున్నారు. అండ్ జోనల్ జోనల్ లెవెల్ వచ్చి జోనల్ రౌండ్లో వచ్చి ఫైవ్ ల్యాక్స్ అనేది ఫస్ట్ ప్రైజ్ అనేది ఉంది. ఫోర్ ల్యాక్స్ సెకండ్ ప్రైజ్ అనేది ఉంది. థర్డ్ వన్ వచ్చి త్రీ ల్యాక్స్ వరకు ఇస్తున్నారు జోనల్ లెవెల్లో. అండ్ ఫైనల్స్ నేషనల్ లెవెల్లో ఎవరైతే విన్నారో విన్ అవుతారో వాళ్ళకి వచ్చి ఫస్ట్ వచ్చి ఫస్ట్ ప్రైజ్ వచ్చి టెన్ ల్యాక్స్ అనేది ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ వచ్చి ఎయిట్ ల్యాక్స్ వరకు ఇస్తున్నారు. థర్డ్ థర్డ్ ప్రైజ్ వచ్చి సిక్స్ ల్యాక్స్ వరకు ఇస్తున్నారు. అండ్ మీరు థర్డ్ వచ్చినా పర్లేదు, సెకండ్ వచ్చినా పర్లేదు, ఎన్ని వచ్చినా ఈ దీంట్లో ఎన్ని వచ్చినా మీకు మనీ అనేది రావడం అనేది జరుగుతుంది. ప్లీజ్ దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో ఇదంతా కూడా నేను చెప్తాను. అండ్ దేని మీద క్వశ్చన్స్ ఉంటాయో కూడా చెప్తాను, దేని దేని మీద ఉంటున్నాయో ఇవన్నీ కూడా చెప్తాను అనమాట. ఇప్పుడు స్పోర్ట్స్ మీద క్వశ్చన్స్ అనేది ఉంటుంది, తర్వాత హిస్టరీ మీద ఉంటుంది, అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఉంది, కరెంట్ అఫైర్స్ మీద కూడా క్వశ్చన్స్ అనేది ఉంది, ఇంకా rbi అనే దాని మీద క్వశ్చన్స్ అనేది కూడా ఉంది, ఆర్ట్ అండ్ లిటరేచర్ దీని మీద కూడా క్వశ్చన్స్ అనేది ఉన్నాయి, ఎకానమీ మీద కూడా క్వశ్చన్స్ ఉన్నాయి, అండ్ మిగతా కొన్ని అదర్స్ అనేది ఇంకేదైనా ఉండొచ్చు అనే విధంగా చెప్తున్నారు. అంటే దీని ద్వారా అంటే దీని ఇవి ఏవైతే ఉన్నాయో దీని మీదనే క్వశ్చన్స్ అనేది ఉండొచ్చు ఇట్లా అన్నట్టు మోస్ట్లీ చెప్తున్నారు అనమాట క్విజెస్ అనేది. అండ్ మీరు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయగానే మనకి స్టేట్ అనేది వస్తుంది, ఏ స్టేట్ అనేది చెప్పాల్సి ఉంటుంది, తర్వాత డిస్టిక్ అనేది చెప్పాల్సి ఉంటుంది, ప్లస్ ఏ కాలేజ్ ఏ కాలేజ్లో చదువుతున్నారు మీరు ఇదనేది చెప్పాల్సి ఉంటుంది. తర్వాత వచ్చి నేమ్ అనేది ఇచ్చాడు, తర్వాత వచ్చి కాలేజ్ ఐడి, తర్వాత వచ్చి ఈమెయిల్ అనేది చెప్పాల్సి ఉంటుంది, మళ్ళీ మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, and me gender plus date of birth అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దాని పక్కనే టీమ్ మెంబర్ టూ అని ఉంటుంది, దాన్ని కూడా అప్లై చేసి మీరు సబ్మిట్ చేసుకోవాలంటే చేయొచ్చు. అంటే ఇందాక చెప్పా కదా ఇద్దరు కలిసి దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు ఒకేసారి టీం లెక్క ఇట్లా అనేసి, అది అనేది మీరు అప్లై చేసుకొని మీరు సబ్మిట్ అనేది కొడితే మీకు రిజిస్ట్రేషన్ అనేది అయిపోతుంది అనమాట. రిజిస్ట్రేషన్ అయినాక మళ్ళీ మీకు క్లారిఫికేషన్ కోసం అంతా చూపిస్తుంది, అది మీరు చూసి ఓకే అనేసి మళ్ళీ సబ్మిట్ చేసేసి అంతే రిజిస్టర్ అనేది అయిపోతుంది. అండ్ ఈ రిజిస్ట్రేషన్ అనేది సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకే ఉంది, త్వరగా అప్లై చేసుకోవడం అనేది చేయండి, మనకి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి. అండ్ ఈ ఫిఫ్ ఈ ఫైవ్ డేసే ఉంది, నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ ఈ టైంలో ఈ త్రీ డేస్లో అనేది ఈ క్విజెస్ ఆన్లైన్లో అనేది జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు ఈ క్విజెస్ అనేది ఉంటుంది. అండ్ దీనికి టైం లిమిట్ ఎంత ఉంది అనేది కూడా చెప్తాం చూడండి. ఈచ్ క్విజ్ అనేది ట్వంటీ ఫైవ్ సెకండ్స్ అనేది ఉంటుంది అనమాట. అండ్ మొత్తం థర్టీ సిక్స్ క్విజెస్ ఉన్నాయి అన్నట్టు చెప్తున్నారు. ఫిఫ్టీన్ మినిట్స్ టైం లిమిట్ ఉంటుంది అనమాట.
మీరు కుదిరితే ఇద్దరు టీం లెక్క కూడా క్విజెస్ అనేది చేయడం అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎంతో మీరు స్టేట్ లెవెల్లో కొట్టినా సరే మీకు ఎంతో కొంత మనీ వస్తుంది. మీ కాలేజ్ ఫీజెస్కి మీరు ఎంతో కష్టపడి చదువుతూ ఉంటారు, మీ కాలేజ్ ఫీజెస్కి దేనికో దానికి యూజ్ అవుతుంది. ప్లీజ్ ట్రై చేయండి. ట్రై చేయడంలో మీకు రూపాయి కూడా నష్టం లేదు, రిజిస్ట్రేషన్ ఫీజు లేదు, ఏం లేదు దీనికి. మీరు ట్రై చేయండి just. And twenty five years లోపు ఉండే వాళ్ళు ట్రై చేయండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండే వాళ్ళు ట్రై చేయండి. గైస్, ఈ వీడియోని మాత్రం ఫుల్ అందరికీ షేర్ చేయడం అనేది చేయండి. మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి అవసరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఈ వీడియోని అనేది షేర్ చేయండి. మీరు షేర్ చేయలేకపోతే ఒక లైక్ అన్నా కొట్టండి. ఆ లైకులతోటి చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. గైస్, మళ్ళీ మీరు క్విజెస్ అనేది ప్రాక్టీస్ కోసం చేయాలంటే ఈ గూగుల్లోనే మనకి ప్రాక్టీస్ క్విజ్ అనేసి ఇచ్చాడు. అది కూడా ఎక్కడుందో ఎలా తీసుకోవాలో చూపిస్తాను. గూగుల్లోకి వెళ్ళి rbi ninety quiz అని కొట్టండి, కింద ప్రాక్టీస్ క్విజ్ అని వస్తుంది. అది ఓపెన్ చేయగానే మనకి ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ స్టార్ట్ క్విజ్ అని ఉంటుంది. అది స్టార్ట్ క్విజ్ కొట్టగానే మనకి క్విజెస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా క్విజెస్ ఇచ్చి క్వశ్చన్ ఇచ్చి కింద ఆన్సర్స్ ఇచ్చింటాడు. దాంట్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసి నెక్స్ట్ అని కొడితే నెక్స్ట్ క్విజ్ అనేసి వెళ్ళిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి అనేది క్విజ్ అనేది వస్తూనే ఉంటుంది. పైన చూడండి, ఇక్కడ టైమర్ అనేది వెళ్తూ ఉంటుంది, సెకండ్స్ అనేది మీకు క్విజ్ అనేది వస్తుంది. ఇలా మీరు ప్రాక్టీస్ అనేది చేయొచ్చు అనమాట. దాన్ని కూడా మీరు చూసి దానికోసం కూడా ప్రాక్టీస్ చేయండి ఈ ఫైవ్ డేస్ ఇలా కూర్చొని కూడా. అండ్ మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే లింక్ కూడా డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్లస్ గైస్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే చాలా మందికి షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకవేళ షేర్ చేయలేకపోతే లైక్ అన్నా కొట్టండి. లైక్ కొట్టడం వల్ల కూడా చాలా మందికి అనేది రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. Thanks for watching. జై హింద్.